Hello guys, welcome back to SimplyReshma vlogs. ఏంటి జ్యువెలరీ శారీ ఇంకా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఒక గృహప్రవేశం ఫంక్షన్కి రెడీ అయిపోయాను నేనైతే. ఇలాగా మా మామయ్య గారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ హౌస్ వార్మింగ్ ఫెస్టివల్ అండి ఇది. సో వాళ్ళ హౌస్ ఎలా ఉంది, అక్కడ పూజ అది ఎలా జరిగింది అనేది అయితే ఈ మినీ వ్లాగ్లో నేను మీకు చూపించేస్తాను. మ్యాక్సిమం ఒరిజినల్ వాయిస్తోనే ఈ వీడియో మొత్తం ఉంటుంది, ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. సో వాళ్ళందరూ కలిసినప్పుడు సరదాగా ఎలా మాట్లాడుకుంటారు, ఎలా ఉంటుందో అనేది ఈ వ్లాగ్లో అయితే మీకు చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూసేయండి.
తమ గృహమునకు చేరుకొని తమ తల్లితో చెప్పెను, అమ్మా, ఈ విధముగా నేను బ్రాహ్మణోత్తముని ఇంటికి భిక్ష కొరకు వెళ్ళితిని. అక్కడ బ్రాహ్మణోత్తములు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉండగా నేను కూడా భక్తి శ్రద్ధలతో.
दूसरा साड़ी पहने थी, ये दूसरा भी है, ये इसके लिए सुबह मलयालम का वो वाला वाइट वाला पहने थी, कॉटन वाला पहने थी।
సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదీర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణేవ సంతి జీవతి శతం జీవసరదా వర్ధమాన ఇత్యభినిగమా భవతి శతమితి శతం దీర్ఘమాయుః వరదయేన ఆవర్తయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః అగ్ని యశస్సు మమర్పయేంద్రావతీమవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘాయుష్మాన్
ఇక్కడైతే వాళ్ళ ఇంట్లోనే లైవ్ కౌంటర్ పెట్టించారండి, వేడివేడిగా వడ, పూరి, బజ్జీ ఇవన్నీ వేయడానికి. అది చూస్తే మాత్రం చాలా టెంప్టింగ్ అనిపించింది. వేడివేడిగా తీసుకొని తింటే బాగుంది అనిపించింది, కానీ బాగోదు కదా అందుకే తీసుకోలేదు. కానీ ఫంక్షన్లో పెట్టినప్పుడైతే, భోజనాల్లో పెట్టినప్పుడైతే టేస్ట్ చేసాం, చాలా బాగుంది. నెక్స్ట్ ఏమో ఇక్కడ అందరూ కలిపి హారతి ఇచ్చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న అంకుల్ ఆంటీ వాళ్ళదే ఈ గృహప్రవేశం ఫంక్షన్.
ఏమన్నా ఇంకా వా- వాళ్ళకి హారతి తిప్పకూడదు, చూపించాలి అంతే, జస్ట్ దేవుడికే తిప్పాలి అంతే. ఏం కాదండి. ఆ, ఇదంతా
నేను చూసినా కూడా పలకరించలేదు భాగ్య అంటది. కాదు, మాట్లాడేటప్పుడు ఇక్కడ నువ్వే చెయ్యి వచ్చింది.
పోలే పోలే పోలే, ఆయన మామూలే, ఆయన మామూలే.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే భోజనాలు స్టార్ట్ అయిపోయాయండి. ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. నేను వాటి క్లిప్స్ కూడా తీసాను, కానీ మిస్ అయిపోయినాయి ఎలానో. ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుంది, బెస్ట్ అనిపించింది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మా అత్తయ్య వాళ్ళందరికీ ఫొటోస్ తీశాను. నేను కూడా వాళ్ళతో కొన్ని సెల్ఫీస్ తీసుకున్నాను. సో ఇవన్నీ అయితే లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి. Thanks for watching.